హాయ్ అండి, నేను Lakshmi. Bigg Boss 4th captain Ramu Rathod. ఇది కళ్యాణ్కి జరిగిన పెద్ద మోసమనే చెప్పవచ్చు. రీతు, డిమాన్ పవన్ కలిసి ఆడిన నాటకం. డిమోన్ అయితే కట్టప్పలా కనిపించాడు. కళ్యాణ్ గ్రాఫ్ అయితే అమాంతం పెరిగిపోయింది. శ్రీజ గ్రాఫ్ కూడా పెరిగింది. శ్రీజ కళ్యాణ్ ఫ్రెండ్షిప్ బాండ్ అయితే చాలా క్యూట్గా ఉంది. ఇక రీతు, ఇమ్మానుయల్, రాము, కళ్యాణ్ కెప్టెన్ టాస్క్ అయితే జరిగింది. ఈ టాస్క్లో ఎవరైతే ఫస్ట్ బెల్ ప్రెస్ చేస్తారో వాళ్ళు రెయిన్ డ్యాన్స్ చేయాలి. వాళ్ళు ఒకరిని captaincy task నుండి తప్పించాలి. అయితే ఆశ్చర్యంగా డిమాన్ పవన్ కళ్యాణ్ని రిమూవ్ చేశాడు. అందరూ స్టన్ను. ఎంత ఘోరం! డిమాన్ రాముని తీయొచ్చు, కానీ రీతు గారి సౌలభ్యం కోసం, రీతుకి ఇచ్చిన మాట కోసం తన టెనెంట్స్ అయిన తన ఫ్రెండ్ అయిన కళ్యాణ్ ఎలిమినేట్ చేశాడు. చివరికి ఎలాగైతేనే భరణి గారు రాము రాథోడ్ని కెప్టెన్సీ చేసి రీతుని ఎలిమినేట్ చేశారు. కర్మ is back. Bharani గారు అయితే న్యాయం చేశారు. ఇక టాస్క్ అయిన తర్వాత డిమాండ్ వచ్చి పక్కన కూర్చుంటే కళ్యాణ్ లేచి వెళ్ళిపోయాడు. అదిద్ద ఆర్మీ కోపం. ఇక రీతు వచ్చి కళ్యాణ్ పక్కన కూర్చుని చేయి పట్టుకుని నాలి మాటలు మాట్లాడుతుంటే నన్ను తీయమని డిమాన్కి చెప్పావా అని అడిగాడు కళ్యాణ్. రీతు అవును అనగానే చేయి తీ అని అడిగాడు కళ్యాణ్. ఇక దొరికినప్పుడల్లా రీతుకి డిమాన్కి ఇచ్చి పడేస్తున్న కళ్యాణ్ తన ఆర్మీ పవర్ అయితే చూపిస్తున్నాడు. అసలు ఈ captaincy task జరగగానే కళ్యాణ్ ఆర్మీ తయారైంది ఆడియన్స్. కళ్యాణ్ ఈ పులిహోర రాజాలతో కలవకుండా ఉంటే విన్నింగ్ రేస్లో దూసుకుపోతాడు. ఇలా జరగడం కూడా కళ్యాణ్కి ప్లస్ పాయింటే అయ్యింది. ఓకే గైస్, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో ముందుకు వెళుతుంది. Thanks for watching.